హాయ్ అందరికీ. ఈరోజు బియ్యం పిండితోని పూరీలు చేసుకునండి. చాలా బాగుంటాయి. కొంచెం గోధుమ పిండి, కొంచెం బియ్యం పిండి కలిపి పూరీలు చేసుకున్నా. దాంట్లోకి సొరకాయ పప్పు వండిన. సొరకాయ పప్పులోకి ఇలాంటి పూరీలు చాలా బాగుంటాయండి. చూడండి, ఎంత బాగుందో పప్పు, చూడంగానే తినాలనిపిస్తుంది. ఆ పూరీలోకి మంచి క్రిస్పీగా చాలా బాగున్నాయండి. చూడండి, సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బియ్యం పిండితో కూడా మీరు కూడా పూరీలు చేసుకోండి, సూపర్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. అంటే కొంచెం గోధుమ పిండి కలపాలి. నాకైతే చాలా నచ్చినాయండి.